వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటేనే సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అంటేనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ YCP నాయకులు కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ ఆయన సామాజిక వర్గాలకు సంబంధించి అద్భుతంగా ప్రసంగాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అసలు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సామాజిక న్యాయం ఏంటి అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. కారణం ఏంటంటే YCP పార్లమెంటరీ పదవులన్నీ కూడా కేవలం రెడ్లపై మాత్రమే, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఆ పదవులు కట్టబెట్టడంతో జగన్మోహన్ రెడ్డికి తెలిసినటువంటి సామాజిక న్యాయం ఇదేనా అంటూ సోషల్ మీడియా వేదికగా ఎంతోమంది YCP ని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఎస్టీలు అంటూ ఆయన చెప్తూ ఉంటారు ఆయన ప్రసంగాల్లో. అలాగే YCP నాయకులు మాత్రం అసలు సామాజిక న్యాయం అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటేనే గుర్తొచ్చేది సామాజిక న్యాయం అంటూ వాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే YCP పార్లమెంటరీ పదవులు ఏ అయితే ఉన్నాయో ఆ పదవులన్నీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారికే జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. ఇదేనా జగన్మోహన్ రెడ్డికి తెలిసినటువంటి సామాజిక న్యాయం అంటూ కొంతమంది నెటిజన్లు ఆయన ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే అంతే కదా, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువన్నీ కూడా ఆ రకంగానే కనపడుతున్నాయి. ఇప్పుడు లోక్సభకేమో మిథున్ రెడ్డిని చేశాడు లోక్సభకి ఫ్లోర్ లీడర్గా. సో అదేలాగా రాజ్యసభకేమో విజయసాయి రెడ్డి, సో అతన్ని ఫ్లోర్ లీడర్ చేశాడు. సో వైవి సుబ్బారెడ్డినేమో పార్లమెంట్కి చేశాడు. సో అసెంబ్లీకి ఏమో జగన్మోహన్ రెడ్డి. సో ఇంక ఇవన్నీ చూసుకుంటే ఆయన సామాజిక వర్గానికి అందరికీ న్యాయం చేస్తున్నాడని అనిపిస్తుంది. కానీ అన్ని కమ్యూనిటీలకి, అన్ని అందరిని అన్ని కులాలకి సంబంధించి కానీ ఎక్కడ సామాజిక న్యాయం అక్కడ కనపడడంలా. వాళ్ళ పార్టీలో వన్ టు టెన్ వరకైనా కూడా వాళ్ళే ఉంటారు. ఆయనకంటే అక్కడ నేను అనుకుంటాను సామాజిక వర్గానికన్నా కూడా ఆయన ఇంపార్టెంట్ ఏమంటే ఆయన కోటరీ, ఆయన కోటరీకే ముందు ఇంపార్టెంట్ కూడా ఉంటుంది. రెడ్డీస్లో కూడా అనుకుంటే అట్లా అనుకుంటే మనం రెడ్డీస్ని అందరూ కూడా అందరికీ అలాంటి ఆపర్చునిటీ ఇస్తుంది అనుకోవటం కూడా తప్పే. కానీ ఆయన ఏంటంటే వన్ టు టెన్ అయినా కావచ్చు, ఫిఫ్టీ వరకైనా కావచ్చు, ఎంతమంది అయినా కడపకి సంబంధించి ఆ అంటే వాళ్ళని నమ్మినంతగా వేరే నమ్మరు. అదే కదా, వాళ్ళని నమ్మినంతగా నమ్మకపోవటం పోవటమే విజయసాయి రెడ్డి గారిని గత ఐదేళ్లు పక్కకు పెట్టడం జరిగింది. ఆ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆయన ఎంతసేపు సజ్జలని కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తి, వీళ్ళందరూ వైవి సుబ్బారెడ్డి కానివ్వండి, ధర్మారెడ్డి కానివ్వండి, వీళ్ళందరూ కడపకి సంబంధించిన వాళ్ళు, కడప జిల్లాకి సంబంధించిన వాళ్ళు. విజయసాయి రెడ్డి నెల్లూరుకి సంబంధించిన వ్యక్తి. సో అందుకనే ఆయన్ని పక్కన పెట్టడం జరిగింది. సో ఇప్పుడు అంటే ఈ ఈ మార్పులు, ఓడిపోయారు. సో ఆయన ముందే కష్టపడ్డాడు కాబట్టి ఒక ఐదేళ్ల క్రితం, సో మళ్ళీ ఇప్పుడు ఆయన దగ్గర తీసుకోవటం జరిగింది. అంటే నేను చెప్పినట్టు గతంలో కూడా నేను చెప్పాను, ఏ వన్ ఏ టూ ఎక్కడైనా కలిసే ఉండాలి, తప్పదు కాబట్టి ఆ బంధం అనేది అట్లా ప్రొసీజర్ స్టార్ట్ అయిపోయింది కోర్టులలో కాబట్టి, రేపు జైల్లో కానీ కానీ అన్నిటికీ వాళ్ళకి ఆ బంధం ఉంది కాబట్టి కలిసి ప్రయాణించాల్సిందే, తప్పదు. అందుకని ఆయన్ని ఎలాగైనా మళ్ళా తీసుకున్నారు. సో ఈ ఎంతసేపు ఒక కమ్యూనిటీకి ఆ అంటే ఆయన బంధుత్వానికి, అంటే ఆయనకి సంబంధించి ఆ కోటరీ ఒకటి ఉంది, ఆ కోటరీకే ఉంటుంది ఇంపార్టెంట్, మిగతా కులాలకి ఎక్కడా కూడా ఆయన అవకాశం కలిగించడు. సో మళ్ళీ అదేమంటే నా ఎస్టీ నా ఎస్సీ అని మాట్లాడతాడు కానీ ఎక్కడా వాళ్ళకి అవకాశాలే ఉండదు. ఆయన చెప్పుకునే మతం ఉంటుంది కదా, ఆ మతానికి కూడా ఉండదు. ఇప్పుడు క్రిస్టియన్ మతం గురించి మాట్లాడతాడు, నా దేవుడు దేవుడు అని, అక్కడ వాళ్ళకు కూడా ఉండదు. ఎంతసేపు ఆయనకి నా అనుకుని ఆయన సంపాది అంటే ఒక పది మంది వరకు ఆయన కోటరీ ఉంటుంది, అది మటుకు వాళ్ళ చుట్టూ బౌండరీ లాగా వాళ్ళకే ఇచ్చుకునే.
మొన్న జరిగిన ఎన్నికల్లో YCP ఓడిపోయిన తర్వాత సజ్జలని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డికి ప్రాధాన్యత ఇస్తున్నాడు అనేది మీరు చెప్తూ ఉన్నారు. కానీ పార్లమెంటరీ కమిటీ నేతగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని ఆ పదవి నుంచి తొలగించి కేవలం రాజ్యసభలో పార్టీ నేతగా మాత్రమే ఆయన్ని మా పరిమితం చేశారు. అంటే అది డిమోషన్ కాదంటారా అతనికి?
అంటే ఆయన ఢిల్లీలో లాబింగ్ చేస్తాడనే ఒక ఉద్దేశం వాళ్ళకు ఉంది కదా. అంటే మిథున్ రెడ్డికి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆయనకి ఎక్కువ అధికారాలు ఇచ్చారు, ఢిల్లీ వేదిక కూడా అన్ని ఆయనకి అప్పచెప్పారు. కానీ ఆయన అంటే విజయసాయి రెడ్డి లాగా పని చేయలేడేమో అనేది వాళ్ళకు ఉండబట్టే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారిని మళ్ళా ఢిల్లీ పంపించడం జరుగుతుందని అనిపిస్తుంది ఇక్కడ.
కానీ విజయసాయి రెడ్డి గారికి డిమోషనే కదా ఇది. పార్లమెంటరీ కమిటీ నేతగా ఉన్నటువంటి ఆయన్ని ఆ పదవి నుంచి తొలగించి కేవలం రాజ్యసభ పార్టీ నేతగా మాత్రమే పరిమితం చేయడాన్ని ఎలా చూడాలి? అంటే నిజంగా అసలు విజయసాయి రెడ్డి మీద నమ్మకం కనుక ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇటువంటి నిర్ణయం తీసుకునేవాడు కాదు కదా. అందరూ ఇప్పటికే అసలు రాజ్యసభ అలాగే లోక్సభలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎంపీలను విజయసాయి రెడ్డి భారతీయ జనతా పార్టీలో విలీనం చేసే అవకాశం ఉంది అంటూ కూడా కొన్ని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అలర్ట్ అయ్యారని, అందుకే వైవి సుబ్బారెడ్డి గారికి పార్లమెంటరీ కమిటీ నేతగా అవకాశం ఇచ్చారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని ఎలా చూడొచ్చు?
అలా అలా ఉండదండి. ఎందుకంటే నాకు అనిపించేది ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి గారైతే ఇక్కడ లోకల్ ఇది ఓకే, కానీ విజయసాయి రెడ్డి లాగా వాళ్ళకి సెంట్రల్లో వెళ్ళి చేయగలిగే వాళ్ళు వాళ్ళకు ఉండరు కాబట్టి మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి మీద అంత డిపెండ్ అవ్వలేరు కాబట్టి మిథున్ రెడ్డికి అంటే కంపేర్ టు విజయసాయి రెడ్డితో పోల్చుకుంటే కొంచెం తక్కువే కాబట్టి
అఫ్కోర్స్ మీరు చెప్పింది అయితే నిజమే. అంటే ఢిల్లీ స్థాయిలో విజయసాయి రెడ్డి అయితే లాబింగ్ చేయగలడు,
లాబింగ్ చేయగలడు అనేది వాళ్ళ ఉద్దేశం. అందుకే ఆయన అక్కడికి పంపించుంటారు. అంటే గతంలో నమ్మలేదు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మొన్న అధికారంలో ఉన్నప్పుడు ఆయన నమ్మలేదు కాబట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి ఆయన అవసరం ఉంది. సో రేపు పొద్దున కేసులు ఎదుర్కోవాల్సింది ఉంది. ఆ కేసులు ఎదుర్కొనే లోపల మనం అక్కడ లాబింగ్ కావాలి, ఎవరితో పొత్తులకు వెళ్ళాలి, మేబీ కాంగ్రెస్తో పొత్తులకు వెళ్దామా, కాంగ్రెస్తో కలుద్దామా, బీజేపీలో ఛాన్స్ వస్తుందా అనే ఆలోచనలో ఉండటానికి అక్కడ విజయసాయి రెడ్డి గారిని పెట్టడం జరుగుంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు లేస్తే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ చెప్తూ ఉంటారు. ఆయన ఆయన ప్రసంగాల్లో కూడా ఆయన వినిపిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో నాలుగు లోక్సభ స్థానాలను గెలిచారు. అందులో ఒక ఎస్సీ ఉన్నారు, ఒక ఎస్టీ ఉన్నారు. అంటే ఇక్కడ లోక్సభ పార్టీ నేతగా ఎస్సీకి కానీ ఎస్టీకి కానీ అవకాశం కల్పించవచ్చు. అలాగే రాజ్యసభలో బీసీలు ఉన్నారు, బీసీలకు కూడా అవకాశం కల్పించవచ్చు. కానీ ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను కాదని ఇప్పుడు ఆయన రెడ్డి కులానికి చెంద చెందినటువంటి నాయకులను మాత్రమే ఎందుకు ఎంపిక చేశారనేది కొన్ని ప్రశ్నలు అయితే ఆయనకి ఎదురవుతూ ఉన్నాయి.
సామాజిక న్యాయం చేస్తాను అన్న వ్యక్తి చేయడు, జగన్మోహన్ రెడ్డి చేయడు అనేది అందరికీ తెలిసిన విషయమే. అది ఏమైనా తెలుగుదేశం పార్టీయా అంటే ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలకి ప్రాతినిధ్యం వహించడానికి? అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అది పులివెందుల రాజకీయం, అది జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు ఎలా ఉంటాయి? ఆయన వన్ సైడ్ డెసిషను, ఆయన తీసుకున్న నిర్ణయాన్ని అందరూ ఆమోదించాలి. సో ఆయన ఖచ్చితంగా కడపకి సంబంధించిన వ్యక్తులే కావచ్చు, రెడ్డి సామాజిక వర్గానికి ఆయన పెద్దపీట వేస్తాడనేది ఆ ప్రజలందరూ కూడా గుర్తించబట్టేగా ఈ రోజు ఈ మెజారిటీ ఈ రకమైన డెసిషన్ అనేది రావటం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్
అంటే మొన్న మొన్న గెలిచినటువంటి నాలుగు లోక్సభ స్థానాల్లో ఉన్న అంటే ఎంపీలు ఎవరైతే ఉన్నారో, తిరుపతి నుంచి ఆయన ఎస్సీ క్యాండిడేట్, అలాగే అరకు నుంచి తీసుకున్నట్టయితే ఎస్టీ క్యాండిడేటు, వీళ్ళకి అనుభవం లేదు అని జగన్మోహన్ రెడ్డి భావించారా? అందుకే మిథున్ రెడ్డికి లోక్సభలో అవకాశం కల్పించారా పార్టీ నేతగా అంటే ఏం చెప్తారు?
ఎందుకు అనుభవం లేదు? Tirupati M L A M P second time కదా, ఆయనకి ఎందుకు అనుభవం లేదు? సో అనుభవం ఉన్న వ్యక్తే కదా, కానీ ఇవ్వాలని ఉండాలి కదా. ఇవ్వాలని ఉన్నప్పుడు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో తీసుకుంది ఆ యువతని. First time M P first time minister అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అనుభవం అనేది ఇస్తే వస్తుంది కదా. సో సెకండ్ టైం ఎంపీ చేసిన వాళ్ళకి కూడా ఇవ్వలేదు కదా. అట్లా తీసుకున్న ముదున్ మిథున్ రెడ్డి కూడా సెకండ్ టైం ఎంపీ అనుకుంటా. సో ఆయనకి ఇస్తున్నాడు కదా. ఇవన్నీ third time okay, ఎంతైనా సెకండ్ టైం కదా లాస్ట్ టైం ఆయనకి ఇచ్చినప్పుడు.
Mithun Reddy third time.
లాస్ట్ మొన్న ఇచ్చినప్పుడు కూడా సెకండ్ టైం ఆయనకి. సో అలాంటప్పుడు కూడా ఇచ్చారు కదా. కానీ ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాలనేది ఉండాలి. ఇక్కడ ఇవ్వాలని మా ఎస్సీ ఎస్టీని నా ఎస్టీ నా మా ఎస్సీ అని చెప్పటం కాదు, చేసేదానిలో ఉండాలి, పనితనంలో ఉండాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి మాటల్లో ఉండే సామాజిక న్యాయం ఆయన చేతల్లో ఉండదంటారు.
ఖచ్చితంగా లేదు, అది లేనట్టే కనపడుతుంది.
ఓకే అండి, thank you so much.